ఇప్పుడు ఇంకా అవ్వలేదండి. సెక్రటరీ గారికి చెప్పాను, సెక్రటరీ గారికి చెప్పాను, ఇలాగ పంచాయతీ వాడికి చెప్పాను, మన నాయకులకి చెప్పాను, వెంకన్నకి చెప్పాను, ఆ వెంకన్న అందరికీ చెప్పాను. అది ఈ రోజు వరకు ఎంత అవటం లేదు. కారణం ఏంటండి? ఎందులో ఫాల్ట్ అది? పంచాయతీలో ఫాల్టా, మన రాజకీయంలో ఫాల్టా, లేదా దీంట్లో ఫాల్ట్ అది? ఏ నేను పంచాయతీ మేము అడిగితేనే, పంచాయతీ వాళ్ళు అడిగితే నేనేం తీర్మానం లేని వాళ్ళు అంటున్నారు. తీకని ఎలా చేసి ఇప్పుడు మట్టి తీసారండి? కానీ తీర్మానం లేక ఎలా తీశారు చెప్పండి? దాని తీర్మానం లేక ఏ కార్యక్రమం తీర్మానం లేక ఎలా చేస్తున్నారు చెప్పండి?
గాడాల గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు వచ్చినారు. ఆయన ముందు డ్రైనేజీలు, వన్ సైడ్ డ్రైనేజీలు చేయలేదని చెప్పినాను. సుతాపల్లి శ్యామలరావు గారు ఎక్స్ వైస్ సర్పంచి, ఆర్యవైశ్య కోరుకొండ మండల ఆర్యవైశ్య ప్రెసిడెంటు, జిల్లా వినియోగదారుల సంఘం వైస్ ప్రెసిడెంటు. అలాగే గాడాల గ్రామంలో 2 రోజుల్లో చేస్తామని చెప్పినారు ఎమ్మెల్యే గారు. తొందరగా చేయవలసిందిగా మీ ప్రభుత్వం వారు అందరినీ కోరుకుంటున్నాను. వెంటనే 2 రోజుల్లో ఈ కార్యక్రమాలు, డ్రైనేజీలు, మంచినీళ్ళు, అలాగే చాలా సమస్యలు చెప్పినారు. ఆ సమస్యలన్నీ కూడా చేయవలసిందిగా కోరుతున్నాను.